మహిళా జూనియర్ కళాశాలకు మరిన్ని మౌలిక వసతులు కల్పిస్తామని శాసన మండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు చెప్పారు. ఇందుకోసం కళాశాల అభివృద్ధి కమిటీకి తోడ్పాటు అందిస్తానని ఆయన అన్నారు. దంతులూరి వెంకటరాజు అధ్యక్షుడిగా ఏర్పాటైన మహిళా జూనియర్ కాలేజీ అభివృద్ధి కమిటీలో దర్శి మోహన్ కృష్ణ సెక్రటరీగాను, కోశాధికారిగా సిహెచ్ నారాయణాచార్యులు నియమితులు కాగా, సభ్యులుగా Killada Giri, Reddy Ratnam, Surisetti Prasad, C H Ramakrishna, G Subbarao, M Srinivas ఉన్నారు. నూతన కమిటీ మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు ఆధ్వర్యంలో శాసన మండలిలో సభాపక్ష నేత యనమల రామకృష్ణుడిని మర్యాదపూర్వకంగా కలిశారు. కళాశాల అభివృద్ధి కమిటీని అభినందించిన యనమల సమర్థవంతంగా కమిటీ సభ్యులు అందరూ సమిష్టి నిర్ణయాలతో కాలేజ్ అభివృద్ధికి కృషి చేయాలన్నారు.
మన తునిలో ఉన్నటువంటి మహిళా కళాశాల అభివృద్ధి కమిటీని గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారి సమక్షంలో ప్రకటించడం జరిగింది. ఈ కమిటీ ఒక బాధ్యత, విధి విధానాలు కాలేజీలో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలా, కాలేజీని అన్ని రకాలుగా ఎందుకు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలంటే ఉద్దేశంతో ఒక చక్కటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు, ఉదార స్వభావంతో కాలేజీ అభివృద్ధికి అన్ని రకాల సహకరించే వ్యక్తుల్ని మరి గౌరవ శాసనమండలి సభ్యులు పెద్దలు రామకృష్ణ గారి సూచన మేరకు మరి నేను మరి మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్నికల సత్యనారాయణ గారు, కొంతమంది పెద్దలందరూ కూడా పరిశీలన చేసి కొన్ని పేర్లు ప్రతిపాదనలు వారికి ఇవ్వడం జరిగింది. వారు ఆ ప్రతిపాదనని ఆమోదించి ఈ రోజున ఆ యొక్క కమిటీని విడుదల చేయడం జరిగింది. మరి ఈ కమిటీ వారు ఏ బాధ్యతనైతే మీకు అప్పచెప్పారో ఆ బాధ్యత విధి నిర్వహణలో మీ బాధ్యతలు మీరు నిర్వహించి కాలేజీ అభివృద్ధికి, ఆ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుకి అన్ని విధాలుగా మీరు సహకరించి మరి మీరు ఆ కాలేజీని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.